రఘుదేవపురం గ్రామ పంచాయతీ పరిధిలో 2014-2019 మధ్య కాలంలో కాండ్రు శ్రీనివాసరావు ఉప సర్పంచ్గా ఉన్న సమయంలో ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల దుర్వినియోగంపై న్యాయవాది చిడిపి నకుల సురేష్ చేసిన ఫిర్యాదు మేరకు పంచాయతీరాజ్ కమిషనర్ నిధుల దుర్వినియోగంపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకుని నివేదికను కమిషనర్కు పంచాయతీరాజ్ కార్యాలయానికి పంపాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కు మరియు జిల్లా పంచాయతీ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చిడుపు నకుల సురేష్, అడ్వకేట్, చినకొండపూడి గ్రామం, సీతానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం రౌదోపురం గ్రామ పంచాయతీ. ఈ రౌదోపురం గ్రామ పంచాయతీ అనేది రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో మేజర్ పంచాయతీల్లో ఒక ప్రాధాన్యతమైన సంతరించుకున్నటువంటి మేజర్ పంచాయతీ. ఈ పంచాయతీలో 2013-18 మధ్యకాలంలో జరిగినటువంటి నిధుల దుర్వినియోగం, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల దుర్వినియోగంపై చిడుపు నకుల్ సురేష్ అడ్వకేట్గా నేను ఉన్నతాధికారులకు, పంచాయతీరాజ్ శాఖ కార్యాలయపు అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుపై స్పందించినటువంటి పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ గారు ఈరోజు జరిగినటువంటి నిధుల దుర్వినియోగంపై కలెక్టర్ గారిని మరియు డిపిఓ గారిని విచారణ చేసి దాని మీద ఏం చర్యలు తీసుకున్నారో నివేదికను పంపమని కోరుతూ కమిషనర్ పంచాయతీరాజ్ శాఖ వారు ఈరోజు డిస్టిక్ మేజిస్ట్రేట్ మరియు కలెక్టర్ గారికి మరియు పంచాయతీ శాఖ జిల్లా పంచాయతీ అధికారి వారికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. Thank you.